హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ముందు వీడియో చూసుంటారు కదా, నా బర్త్డేకి మేము మూవీకి వెళ్ళి తర్వాత లంచ్ కూడా వెళ్ళాము. ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చేసిన తర్వాత నైట్ కేక్ కటింగ్ ఉందన్నారు. సో నైట్ బిర్యానీ కూడా తీసుకొస్తానన్నారు. ఇంకా లంచ్ ఎలాగో బయట చేసాం కదా అనేసి చికెన్ తీసుకుని రమ్మన్నాను. ఇంట్లోనే చికెన్ ప్రిపేర్ చేశాను, చికెన్ బిర్యానీ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. బిర్యానీకి రైతా లేకపోతే నాకైతే ఇన్కంప్లీట్గా ఉంటుంది, అంత సో రైతా కూడా చేశాను. నన్ను రెడవమని మా హస్బెండ్ అయితే బయట డెకరేషన్ చేస్తున్నారు. డెకరేషన్ అంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారేమో, అదేం కాదండి, జస్ట్ కేక్ కటింగ్ మాత్రమే. నా అవుట్ఫిట్ మీకు నచ్చితే కామెంట్ చేయండి. మా హస్బెండ్ డెకరేషన్ బాగా చేసి నాకు సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నారు, కానీ ప్లాన్ ఫ్లాప్ అయింది. బెలూన్స్ ఊదుతుంటే బెలూన్స్ పంపు ఇరిగిపోవటం వల్ల బెలూన్స్ ఎక్కువ లేదు, సో కొద్దిగా ఇన్కంప్లీట్గా అనిపించింది. కానీ నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. నా హస్బెండ్ ఏం చేసినా నాకు హ్యాపీగానే ఫీల్ అవుతాను నేను, ఎందుకంటే మా హస్బెండ్ ఏం చేసినా నేను హ్యాపీగా ఉండాలనేసి చేస్తారు కాబట్టి. ఇప్పుడు కేక్ కట్ చేసే టైం వచ్చేసింది. కేక్ కట్ చేసిన తర్వాత గిఫ్ట్ గిఫ్ట్ అని మా హస్బెండ్ చుట్టూ తిరుగుతూనే ఉన్నా. మా హస్బెండ్ అయితే ఫస్ట్ గిఫ్ట్ లేదన్నారు, అయినా నేను నమ్మలా. నాకు తెలుసు మా హస్బెండ్ ఖచ్చితంగా గిఫ్ట్ కొంటారని. చూడండి ఏ గిఫ్ట్ ఇచ్చారో. ఫస్ట్ నేను చూడగానే వాచ్ అనుకున్నాను, కానీ చూడగానే షాక్, ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఫోన్ కొంటారని ఎక్స్పెక్ట్ చేయనే చేయలేదు అస్సలు. ఇది నా పాత ఫోన్, ఇది నా కొత్త ఫోన్, రెండు కూడా శాంసంగే. కొత్తది Galaxy S twenty four ultra. చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ మొబైల్కి పెన్ ఆప్షన్ కూడా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మా హస్బెండ్కి అయితే ఇంకా నేను thanks ఎలా చెప్పాలో అస్సలు అర్థం కావటమే లేదు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, bye.